1 ఇయర్ నుంచి అనుకుంటున్నా మట్టి కుండలు తీసుకోవాలి, అందులో వంట చేయాలి అనేసి. ఫైనల్గా ఇప్పటికి తీరింది నా కోరిక. ఈ మట్టి కుండలు రాజమండ్రి నుంచి ట్రావెల్ చేస్తూ నా దగ్గరకు వచ్చాయి హైదరాబాద్కి. అమ్ము ఆర్కే ఛానల్ అమ్ము తెలుసు కదా, నాకు ఫ్రెండ్ అని చెప్పి తను అడిగితే తను రాజమండ్రి నుంచి నా కోసం షాప్ చేసి పంపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ మట్టి పాత్రలకి Seasoning ఎలా చేయాలో కూడా కనుక్కున్నాను. సో 24 అవర్స్ వీటిని వాటర్లో నానబెట్టేసుకోవాలి మట్టి కుండల్ని. తర్వాత బియ్యం కడిగిన నీళ్ళని 3 కుండల్లో కూడా వేసేసి స్టవ్ మీద పెట్టి సిమ్లోనే పెట్టి మరిగించుకోవాలి. త్వరగా మరిగించేస్తే అయిపోతుంది కదా అని హై ఫ్లేమ్లో పెట్టారు, ఫట్టుని పగిలిపోతాయి కాబట్టి సిమ్లోనే పెట్టి మరిగించుకోవాలని మరీ మరీ చెప్పారు. ఆ గంజి నీళ్ళు పారపోసేసి మంచి వాటర్తో కడిగేసేసి పొడి క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ వచ్చేసరికి కాస్త నూనె అంటించేసి ఇలా మట్టి కుండలు మొత్తానికి అప్లై చేసేసుకుంటే సింపుల్గా Pot Seasoning అయితే అయిపోయినట్టే. ఇంకేముంది, చక్కగా ఈ మట్టి పాత్రలు వంటకి రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తుంటాను, మన ఛానల్ చూస్తూ ఉండండి. Stay tune.